హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏంటంటే పుంటికూర పచ్చడి, అదే గోంగూర పచ్చడి అండి. దీన్ని అయితే ఇక రెండు రకాలుగా చేస్తారు. నేనైతే ఈరోజు అయితే ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అనమాట. జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివే కారము, అదే ఎండుమిరపకాయలు, మన ధనియాలు, కొద్దిగా మెంతులండి. సో ఇవి అన్నిటిని ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసి జీలకర్ర, తర్వాత ధనియాలు, మెంతులు, ఎండుమిరపకాయలండి ఇలా ఫ్రై చేయాలండి. ఒకదాని వెనుక ఒకటి ఇలా ఫ్రై చేస్తూ పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే గిన్నెలో మన గోంగూరను అయితే శుభ్రంగా కడిగి ఇదే గిన్నెలో వేసి పెట్టేయాలండి. గోంగూర అయితే ఎంత ఫాస్ట్గా ఉడికిపోతుందంటే అంటే అంతే ఫాస్ట్గా ఉడికిపోతుంది. సో కొద్దిసేపట్లో గోంగూర అయితే ఉడికిపోయిందండి. ఇక ఇంతకు ముందుకు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, నూనెలో వేయించి పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని అయితే మిక్సీ పట్టేసేయాలండి. ఇప్పుడంటే మిక్సీలు వచ్చాయండి, ఒకప్పుడైతే అమ్మ వాళ్ళైతే రోట్లో వేసి దంచి చేసేవారు అనమాట. ఇక కాలం మారుతున్నా కొద్దీ అన్ని పద్ధతులు మారుతున్నాయి, అన్ని సిస్టమ్ కూడా మారిపోతున్నాయి కదండి. సో ఇలాగైతే మిక్సీ పట్టేశానండి. ఇంకా ఇప్పుడు ఇంకా ఫ్రై మన పోపు చేసుకోనికైతే రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా కడాయి పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, మెంతులు, అలాగే ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఇంగువ కూడా వేసానండి. ఇంకా మనం సర్వింగ్ ప్లేట్ సిద్ధం చేసుకున్నాం కదండి. ఇక్కడ చూసారా, గోంగూరతోని అలాగే ఎండుమిరపకాయలతో చేశాను. సో ఇవే మెయిన్గా నేను యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ అని, అందుకే ఇలా ప్లే ప్లేట్ అయితే డెకరేట్ చేసి పెట్టుకున్నానండి. సో మొత్తానికైతే మన గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూస్తానికైతే చాలా బాగుంది కదండి. ఇది ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండి. ఇంకా వేడి వేడి అన్నం వండేసుకొని ఇంకా గోంగూర పచ్చడి కలుపుకొని ఇలా ఉల్లిపాయ పెట్టుకొని తింటే ఇంకా సూపర్ అదిరిపోతుందండి. ఇంకా నేనైతే ఇక్కడ మా బాబుకైతే అన్నం వండాను. ఇంకా వేడివేడిగా అన్నంలో ఇదైతే నాకు కూడా చాలా ఇష్టం అండి, ఇలా పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే బాగుంటుంది. కానీ మరీ ఊరికే పచ్చళ్ళు కూడా తింటే అల్సరు అలాంటివి వస్తూ ఉంటాయని అంటారు కదా. అయినా మనం ఊరికే ఎందుకు తింటామండి, వీక్లీ ఒకసారి ఇలా గోంగూర పచ్చడి, ఒకసారి పుంటికూర పచ్చడి అని, ఈ రెండు ఒకటేనండి, మిస్టేక్ అయిపోయింది. సో మొత్తానికైతే ఇక మా బాబుకి అన్నం వేసి ఇచ్చానండి, వాడే తింటూ ఎంజాయ్ చేస్తున్నాడు. మమ్మీ సూపర్ బాగా చేసావంటున్నాను. నిజంగా మీరైతే ఒకసారి ఇలా ట్రై చేయండి, మీ పిల్లలు కూడా ఇలానే చెప్తారు. సో ఇది పిల్లలకు పెట్టడం కూడా ఐరన్ కంటెంట్ బాగుంటుంది. నచ్చితే మా లైక్ చేసుకోండి. Thank you.